దేవుడు మంచివాడు, ఆయన స్వభావమే మంచిది, ఆయన ప్రణాళికలు మంచివి, ఆయన ఉద్దేశాలు మంచివి, ఆయన ఆలోచనలు ఎల్లప్పుడూ కూడా మంచివి అని చెప్పి వాక్యములో మనం చూస్తా ఉన్నాం. ఆయన మంచివాడు కాబట్టి ఆయన సమస్త జీవరాశులన్నిటికీ కూడా ఆయన మంచి చేస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదు. ఆయన మంచివాడు, ఆయనలో చెడుతనం లేదు, ఆయనలో ఏ మాత్రము పక్షపాతం లేదు, ఆయనలో ఏ మాత్రము కూడా అన్యాయం లేదు. దేవుడు అన్యాయం చేయుట అసంభవమని యోబు గ్రంథంలో మనం చదువుకుంటాం. ఆయన పాపమును చూసి సహించలేని దేవుడని వాక్యములో మనం చూస్తా ఉన్నాం. దేవుడి నుండి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది, మనం అర్థం చేసుకోవాలి. ఎందుకని? దేవుడు మంచివాడు కాబట్టి. ఆయన ఎన్నడూ కూడా ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదని వాక్యములో మనం చూస్తా ఉన్నాం. మరొక విషయం ఏంటంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మంచివారు, ఆయన మంచితనం మారిపోయేది కాదు. కొంతమంది అంటుంటారు, దేవుడు నా పట్ల కొంతకాలం మంచిగా ఉన్నారు, కొంతకాలం నా పట్ల మంచిగా లేరు అని చెప్పి చాలా మంది మాట్లాడుతుంటారు. కానే కాదు. ఎందుకనంటే ఆయన ఎప్పుడు కూడా మంచితనాన్ని చూపించే దేవుడు. ఆయన స్వభావం మారిపోయేది కాదు. ఆయన యొక్క మంచితనాన్ని ఆయన మార్చుకుని ప్రవర్తించేటువంటి దేవుడు కానే కాదు అనేటువంటి సత్యాన్ని వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. ఒక మాట చెప్పమంటారా? ఆయన మంచి దేవుడు కాబట్టే మనం బ్రతికున్నాం. దేవుడు మాత్రం ఆయన స్వభావాన్ని మార్చుకునేటువంటి దేవాతి దేవుడు కాదు. ఆయన రకరకాలుగా మారిపోయేటువంటి దేవుడు మాత్రం కాదు. 73వ కీర్తన రాసినటువంటి కీర్తనాకారుడు ఏమంటాడనంటే, మంచిగా బ్రతుకుతున్న వాళ్ళకి మంచి రోజులు లేవు, చెడ్డగా బ్రతుకుతున్న వాళ్ళు మాత్రం బాగానే ఉంటున్నారు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా వారికి రోజులు మంచిగానే గడుస్తున్నాయి. కానీ నీతిగా బ్రతుకుతున్న వాళ్ళు, యథార్థంగా బ్రతుకుతున్న వాళ్ళు, సత్యం కోసం పోరాటం చేస్తూ దేవుని కోసం నమ్మకంగా జీవితాన్ని కొనసాగించేటువంటి వారికి మంచి రోజులు రావట్లేదని చెప్పి తర్వాత అతడు ఆలోచన చేసి దేవుని మందిరమునకు వెళ్ళి ప్రార్థించినప్పుడు అతనికి అర్థమైంది ఏంటనంటే, భక్తిహీనుల యొక్క క్షేమం అది కొంతకాలం మాత్రమే ఉంటుంది. వారు కేవలం కాలు జారి పడిపోయేటువంటి అంచున మాత్రమే వాళ్ళు ఉన్నారు. క్షణములో వారు నాశనానికి, పతనానికి వెళ్ళిపోతారు. కానీ దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించేవారు, దేవుని చిత్తాన్ని ఎరిగి వాక్య ప్రకారం జీవించేవారు మాత్రం చిరకాలం నిలిచి ఉంటారు అని చెప్పి 73వ కీర్తన 25వ వచనంలో, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది కూడా నాకు అక్కర్లేదు. ఎందుకనంటే నీవు నాకుంటే చాలు, నీవు నాకు తోడుగా ఉంటే చాలు, నీ నీతి మార్గంలో నేను నడుచుకుంటున్నప్పుడు నీ సహాయం నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తే చాలు ప్రభు అని చెప్పని అతడు చిట్ట చివరిగా కన్క్లూజన్కి వచ్చి మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మంచివాడు. ఈ రోజున ఒక మాట మనం ప్రశ్నించుకుందాం మనల్ని మనమే. నిజంగా ఆయన మంచి దేవుడు అని మనం మాట్లాడుకుంటున్నాం. మంచి దేవుని మనం రుచి చూచామా? రుచి చూసినట్లయితే ఈ లోకములో ఆయనకు నచ్చినట్లుగా మనం బ్రతుకుతాం.
ఆయనకు ఇష్టమైనటువంటి పనులు మనం చేయగలుగుతాం. ఒకవేళ మనం చేయలేకపోతున్నామని అంటే ఆయన మంచితనాన్ని ఇంకా మనం రుచి చూడలేదు. రుచి చూసినట్లయితే మన స్వభావాన్ని, మన పద్ధతిని మనం మార్చుకుంటాం. అందుకనే దావీదు అంటున్నారు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడి. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ, మీరు మంచి దేవుడవు తండ్రి. మంచి దేవుడైనటువంటి మిమ్మును రుచి చూసినటువంటి మేము ఈ లోకంలో మీ మంచితనాన్ని లోకానికి చూపించడానికి, మంచిని తండ్రి ఈ లోకంలో పంచిపెట్టడానికి, మంచి వారిగా మేము బ్రతకడానికి మీ కృపను తండ్రి నాయన ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.